ఇశ్రాయేలు దేవుడు స్తోత్రార్హుడు, విరిగిన హృదయాలకు ఆయన ఆసన్నుడు. ఇశ్రాయేలు దేవుడు స్తోత్రార్హుడు. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము భయంతో ముగించారు. అపోస్తలుడైన పౌలు రాసిన రెండో తిమోతిలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మ ఇయ్యలేదు. ఈ రోజుల్లో చాలామంది ప్రజలు దేవుడు ఇచ్చిన సమృద్ధి, ఆనందము, శాంతి మరియు విజయ జీవితాన్ని కోల్పోతున్నారు. ఎందుకంటే వారు భయంతో జీవిస్తూ ఉన్నారు. వారు నిర్ణయం తీసుకోవటానికి భయపడుతున్నారు. సమస్యలను ఎదుర్కోవటానికి భయపడుతున్నారు. బయటకు అడుగు పెట్టడానికి భయపడుతున్నారు. గతానికి భయపడుతున్నారు మరియు భవిష్యత్తుకు భయపడుతున్నారు. కానీ విశ్వాసులుగా మనము అలా జీవించాల్సిన అవసరం లేదు. భయము దేవుని నుండి వచ్చినది కాదు. దేవుడు మీకు శక్తిని, ప్రేమను మరియు మంచి మనస్సును ఇచ్చాడు. ఈరోజే మీరు ఇకపై భయంతో నడవకూడదని నిర్ణయం తీసుకోండి. పరిపూర్ణ ప్రేమ అన్ని విషయాలను పారద్రోలుతుందని లేఖనం చెప్తుంది. ఆయన ప్రేమ యొక్క లోతైన ప్రత్యక్షత కోసము దేవుడిని అడగండి. ఆయన వాక్యాన్ని ధ్యానించండి మరియు అది మిమ్మల్ని విశ్వాసంతో నింపనివ్వండి. దేవుడు మీ భవిష్యత్తు కోసము మంచి విషయాలను దాచి ఉంచాడని తెలుసుకొని భయాన్ని ఎదుర్కొనేందుకు బలంగా నిలబడటానికి మిమ్మల్ని మీరు ఆధ్యాత్మికంగా సిద్ధం చేసుకోండి. ప్రార్థన. తండ్రి, భయాన్ని అధిగమించటానికి నాకు శక్తినిచ్చినందుకు ధన్యవాదాలు. నేను మీ ప్రేమను పొందుతున్నాను మరియు విశ్వాసంలో బలంగా నిలబడటానికి నిర్ణయించుకున్నాను. యేసునామంలో నా మనస్సును మీపై ఉంచినప్పుడు నన్ను శాంతి మరియు ఆనందంతో నింపండి. ఆమేన్.